బాబాయ్ నమస్తే, ఏం చేస్తుంటారు మీరు?
నేను హోటల్ పని చేస్తాను సార్.
హోటల్ పని. ఏ, హోటల్ పని అయితే మీకు అసలు అన్న క్యాంటీన్ల గురించి పూర్తిగా ఈ భోజనాల గురించి బాగా తెలిసి ఉండాలి. ఏంది ఎలా ఉంది మరి మీకు?
బ్రహ్మాండంగా ఉంది, బాగానే ఉంది సార్. నేను వంటలకు వెళ్తాను, ఖాళీగా ఉన్నప్పుడు ఇటు వస్తాను. ఏటగ్రహారం నాది కూడా, నాది మిర్చి అడ్డు కూడా ఒక కిచిడి బండి హే. దేవుడి దయ వల్ల అన్నం భోజనం బాగానే ఉంది. టిఫిన్ సెక్షన్ కానీ ఏదన్నా కానీ పర్లేదు. ఐదు రూపాయలకి ఏం రాదు సార్. అది
అంటే మీరు వంట మాస్టర్ అన్నారు కాబట్టి నేను సూటిగా అడుగుతున్నా అన్న, అసలు భోజనం క్వాలిటీ వంటలేదు, కూరలు బాగుంటలేదు, ఏదో పేదాల పా ఏదో పేదాల కన్నీళ్ళు తుడవటానికి మాత్రమే పెడుతున్నారు అంటున్నారన్న.
ఐదు రూపాయలకి ఏం వస్తుంది సార్? ఐదు రూపాయలకి ఏం వస్తుంది సార్? బయటికి వెళ్తే వంద రూపాయలు అవుతుంది భోజనం తినాలంటే. ఇక్కడ పది రూపాయలు పెడితే కడుపు నిండుతుంది, బయట వంద రూపాయలు అవుతుంది.
బయట వంద రూపాయలు అవుతుంది.
మరి బీదోళ్ళకి ఇదే పంచభత్త ప్రమాణం. క్వాలిటీ ఉంది, బాగానే ఉంది రైస్. ప్రతి వాళ్ళు తింటున్నారు, ఉండోళ్ళు లేనోళ్ళు అందరూ తింటున్నారు సార్. భోజనం బాగుంది.
మరి దీన్ని వెనకమాల పెద్ద కుట్రలు అయితే జరుగుతున్నాయి అనిపిస్తుంది అన్న. దీన్ని ఎలాగైనా ఆపించాలనే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఎలా చూడాలంటే
అయ్యో అయ్యే పని కాదండి అది. వాళ్ళు అన్ని కుట్రలు చేసినా కూడా అన్న క్యాంటీన్ ఆగదు సార్. వాళ్ళ వల్ల కాదు. ఇంకా
ఈ అసలు ఆపాల్సిందే పేదలకు సంపాదించుకోవడం నేర్పాలి కానీ కూర్చోబెట్టి అన్నం పెట్టేది ఏంది అంటున్నారు కదన్నా.
మరి రెండు వందల రూపాయల మందు తాగుతున్నారు కదండి, ఏది జగన్ పెట్టిన మందు, అది సోమరితనం కదా. అంటే మనం సంపాదించి డబ్బులు మొత్తం జగన్కి ఇవ్వాలి. ఐదు వందలు సంపాదించి మూడు వందలు అక్కడ ఇచ్చి ఇంటికాడ వంద రూపాయలు ఇస్తే ఇచ్చాడు, లేకపోతే లేదు. చికెన్ పకోడీ తింటాడు, వంద రూపాయలు అయిపోతాయి. మూడు వందల మందు తాగుతున్నాడు, ఇంకేం ఇంటికి ఏం తీసుకెళ్తాడండి? ఇప్పుడు కల్తీ మందు ఇచ్చి జనానికి మోసం చేశారు కదండి, మరి అది తప్పు కదండి. అదిగా సార్, ఇప్పుడు ఐదు సంవత్సరాలు జగన్ కల్తీ మందు ఇచ్చి జనాన్ని మోసం చేశాడు కదా. కొంతమంది చచ్చిపోయారు, కొంతమంది కిడ్నీలు చెడిపోయినాయి, కొంతమంది చాలా ఇబ్బంది పడ్డారు. అది తప్పు కదా సార్. అది అది అన్నం పెడితే తప్పండి. ఇప్పుడు వచ్చినా వెయ్యి రూపాయలు వస్తున్నాయి, ఏడు వందలు మందు తాగుతున్నాడు, మూడు వందలు ఇంటికి తీసుకెళ్తున్నాడు, కింద పడుతున్నాడు, పైన పడుతున్నాడు, భార్య బిడ్డలు కూడా పెంచుతున్నాడు లేదు తెలియదు.
అంటే ఇక్కడ నేను పేదల కోసం పుట్టాను, పేదల కోసం పెరిగాను, పేదల కోసం డబ్బులు వేసాను నేను అంటున్నా జగన్మోహన్ రెడ్డి. అదే పేదల కోసం కరోనా టైంలో అయినా సరే
కరోనా టైం కదా సార్, ఉన్నోళ్ళకి వాళ్ళ పార్టీ వాళ్ళకి వేసాడు. అది జగన్ పార్టీ సంబంధించిన వాళ్ళకి ఎమ్మెల్యేలు చెప్పిన పేర్ల మీద వేసాడు సార్. ఏమీ లేదు, దానికి మించింది ఏమీ లేదు.
అంతే అంటారు.
అది అదే నేను ఇంత మటుకు ఏమి ఎరగను సార్.
నీకేం లేదు.
కనీసం నలభై సంవత్సరాలు వచ్చినా కూడా మా వాళ్ళకి కూడా కనీసం ఇవ్వలేదు సార్. రాశారు కానీ ఇవ్వలే. అది
మరి ఏందన్నా నేను రెండు లక్షల డెబ్బై ఒక్క వేల కోట్లు పనిచేశాను అంటున్నాడుగా మరి.
పనిచేసాడంటే మరి సగం నూకుతారు, సగం పంచుతారు సార్. అది అది సగం నూకాడు, సగం పంచాడు సార్. అది దాన్ని గమనించాలి. అది అది ఇప్పుడు ఐదు ఐదు వేల ఆటోలకు ఇచ్చానన్నాడు, ఇచ్చింది రెండు లక్షలే. మరి కథం మరి రెండు లక్షలు మూడు లక్షలు ఇవ్వలేదు కదా, అది దోపిడే కదా.
ఎవలా దోపిడే.
ఈ ఎమ్మెల్యేలు మొత్తం దోపిడితనమే కదా. ఎమ్మెల్యే తిరిగి కూడా ఒకసారి చూడాలి మధ్యాలగిరి గెలిచిన తర్వాత మా ఏటగ్రహారంలో. ఆహా,
ఏమంటారు మరి అసలు? ఆయన సంగతి తీసేయండి. మళ్ళీ ఇది అన్న నేను పదే పదే అడుగుతున్నాను, అందరు నన్ను తిట్టినా పర్లేదు కానీ ఈ భోజనాన్ని ఒక ముష్టితో పోలుస్తున్నాడు అన్న అంబటి రాంబాబు మాజీ మంత్రి.
ఇది ఒక పంచపత్ర బీదోళ్ళకు పెట్టాను సార్. ఇది దీనికంటే క్వాలిటీ ఇంకా ఎవరు ఇవ్వలేరు. మరి అతని ప్రభుత్వంలో వాళ్ళ నాన్న పేరు పెట్టి పెట్టచ్చు కదా, వయసురాశుడి పేరు పెట్టి పెట్టచ్చు కదా, అసలు ఎందుకు పెట్టలేదు? ఇవన్నీ దుర్మార్గం పని సార్. ఆయన చేసిన పని ఒక దుర్మార్గం. అంటే బీదోళ్ళు బతకడానికి లేదు సార్. బీదోళ్ళు ఎంతసేపు కూడా అక్కడనే ఉండాలి, జేబుల్లో రూపాయి ఉండదు బీదోళ్ళ దగ్గర వాస్తవంగా. ఇప్పుడు ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే పది రూపాయలతో పదిహేను రూపాయలతో అయిపోతుంది, సంపాదించి ఒక కోట దాకా వెళ్ళిపోతాడు. ఇంకా chandrababu naidu గారు ఇంకా తగ్గిస్తే రేట్లు మందులు, వాడు రెండు కోట్లు తగ్గిన ఇంటికి మూడు వందల రూపాయలు పోతాయి ఇంటి ఇంటికి.
మూడు వందల రూపాయలు పోతాయి అంటే ఐదు వందలు సంపాదించినా మూడు వందలు ఇంటికి పోద్ది అంటారు.
అది అది దానికంటే మంచితనం ఇంకేం లేదు సార్. అది అది మళ్ళీ
మరి ఈ అన్నం పెట్టేసి మీకు రావాల్సిన పథకాలన్నీ ఆపేస్తున్నాడు అంటగా chandrababu naidu. మరి
ఇప్పుడే కదా సార్ వచ్చింది, ఇప్పుడు ఎమ్మటే. ఇప్పుడు గవర్నమెంట్ వచ్చి యాభై రోజులు అయింది, ఇప్పుడే పథకాలు ఎట్లా? ఒక్కొక్కటి చేస్తారు సార్, చిన్నగా చేస్తారు ఒక్కొక్కటి. AnnaCanteen చేశాడు, నెక్స్ట్ లేడీస్ బస్సు లేడీస్కి ఫ్రీ పెడతాడు. నెక్స్ట్ ఒక్కొక్క పథకం ఒక్కొక్క పథకం ఒక సంవత్సరం పట్టుద్ది సార్ ఇవ్వడానికి. అది.
అన్న నమస్తే, ఏం చేస్తుంటారు?
నేను వ్యవసాయం చేసుకుంటాను.
నేను ఎలా ఉంది వ్యవసాయం?
ఏం వ్యవసాయం, ఈ సంవత్సరం కొంచెం ఇప్పుడిప్పుడే బాగుంటున్నాయి పైర్లు. ప్యాడీ వేసుకున్నాను. చిన్న మోటార్ ఒకటి రిపేర్ ఉంటే ఇక్కడ చేయించుకుందామని వచ్చాను. వస్తే ఆకలి అవుతుంది, మోటార్ కాడ ఇచ్చే తెచ్చిన డబ్బులు అయిపోయినాయి. ఏం చేయాలని అంటే జేబులో ఐదు రూపాయలు మిగిలినాయి. అన్నా క్యాంటీన్కి వెళ్తే భోజనం దొరుకుద్ది కదా అనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చాను. మాయబజార్ నుంచి ఇక్కడికి వచ్చా. వచ్చి భోజనం చేసి టోకెన్ తీసుకున్నాను, భోజనం చేశాను. భలే బాగుంది. మనం ఎక్కడ తిన్నా కొద్దిగా కాబట్టి బాగుంది. ఒక ఇగురు, ఒక సాంబారు, ఒక చట్నీ, పెరుగు, బాగుంది. ఇంట్రెస్ట్గా ఉంది. బాగా తిన్నాము. తిని బయలుదేరితే వెళ్తున్నాము, మీరు కనపడ్డారు.
ఏం సంగతులు అసలుకి? ఇక్కడ రై వ్యవసాయం అంటున్నారు, చంద్రబాబు వస్తే వానలు పడవు, చంద్రబాబు వస్తే కరువు వచ్చిద్ది అంటున్నారు అన్న అంటారు కదా. మరి మరి మీరేం పంటలు బాగానే ఉన్నాయి అంటున్నారు ఏంది మరి?
ఇంట్లో చంద్రబాబు అయితే వానలు పడవానన్నా నీళ్లు అందిస్తున్నాడుగా పాపం. పంటలు సౌకర్యంగానే ఉంటుంది. ఈయన ఉన్నప్పుడే పంటలు బాగా పండినాయి. ఒక రకం చెప్పాలంటే వాళ్ళు ఉన్న టైంలో వరదలు వచ్చి మూడు నాలుగు ఎదలు వేసుకోవాల్సి వచ్చేది. ఇప్పుడు బాగానే ఉంది,
ఏంది మరి ఇక చూస్తే కనుక AnnaCanteen ఐదు రూపాయలు అన్నం, ఏ క్వాలిటీ ఎలా ఉంటుంది?
బాగుందండి. మాకు మాకు ఇంట్రెస్ట్గా ఉంది. మేము తినగలిగాం. మేము ఇంట్లో తిన్నట్టే ఉంది. ఫైవ్ స్టార్ హోటల్లో తిన్నట్టు ఉండకపోయినా మేము ఇంట్లో తిన్నట్టు ఉంది. మాకు సరిపోయిద్ది, మాకు చాలు. ఇది గుంటూరు వచ్చినప్పుడు ఇబ్బంది పడకుండా మాకు ఇది ఉపయోగపడుతుంది.
ఏ మరి అన్నా క్యాంటీన్లో అన్నం అసలు క్వాలిటీ బాగుంటలేదు అంటున్నారు.
సరే, నేను నన్ను అడగటం ఇంకా చాలా మంది తింటున్నారు కదా, వాళ్ళని కూడా అడగండి.
చెప్పండి.
బాగానే ఉంది అన్నం. వాళ్ళు అంటాం కాదు కానీ తింటున్నాం కదా, తిన్నాం కదా, తినేది బాగలేదని ఎందుకు చెప్పుకోవాలి? బాగుంది.
అన్న క్యాంటీన్లో అయితే బాగానే ఉంది.
బాగానే ఉంది.
మరి ఈ అన్నం ఐదు రూపాయల అన్నం పెట్టేసి మీకు ఇవ్వాల్సిన పథకాలు ఆపేస్తున్నారు అంటున్నారు.
అవి ఇంకా మా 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 దాకా రాలేదండి పథకాలు ఆపేస్తున్నారు అనేది.
చెప్పండి.
అన్నం అయితే బాగానే ఉంది, ఆ పథకాల వ్యవహారం మా దాకా రాలేదు. మరి అది ఏం జరుగుద్దో ముందు ముందు చూడాలి కదా. పథకాలు ఎందుకు ఆపేస్తారు? చెప్పిన ఆపేస్తే ఊరుకుంటారు ప్రజలు, ఊరుకోరు కదా. బాగానే పెడ పథకాలన్నీ అమలు చేస్తారు అనుకుంటున్నాం.
అంటే chandrababu naidu అసలు ఉన్న హామీలు నెరవేర్చలేను, వెనక్కి తిప్పుతున్నాడు, కాల మాడ మడ వెనక్కి తిప్పేశాడు, హామీలు అరమ నెరవేర్చలేకపోతున్నాడు అంటున్నారు. మరి
ఇంక వచ్చి రెండు నెలలు కాలేదు, ఇంకా ఆయన వెనక్కిపోయేది ఎక్కడ? కొన్నాళ్ళ పాటు చూడాలి కదా, చూద్దాం కొన్నాళ్ళు ఏం జరుగుద్దో తెలుసుద్దిగా. ఇంకా నాలుగు రోజులు పోతే తెలుసుద్ది. ఇప్పుడు చేసే అనుకున్న ఆయన చెప్పినట్లు కొన్ని ఒక్కసారి అన్నీ అమలు కాలేవుగా, కొంత టైం తీసుకొని చేస్తారని అనుకుంటున్నాం మేము.
మరి ఈ అన్నాన్ని అంటే ఒక రైతు కాబట్టి మిమ్మల్ని అడుగుతున్నాను నేను, ఈ అన్నాన్ని ముష్టితో పోలుస్తున్నారు మరి వైసీపీ నాయకులు, మరి దాన్ని ఏమంటారు మరి మీరు?
ఎట్ట ముష్టండి, వాళ్ళు ఐదు రూపాయలు తీసుకొని పెడుతున్నారు, తినేవాళ్ళని కూడా తినేయకుండా చేయటానికే కానీ ఇది ముష్టి ఎట్ట ఎట్ట అవుద్ది? ఇది తప్పండి, ఆ మాట అనుకోకూడదు. ఎవరైతే పెడుతున్నారో ముద్దపోయి తింటున్నా. ఇప్పుడు మా నా సంగతి ఏంది, నేను ఇక్కడికి వచ్చాను, ఐదు రూపాయలతో భోజనం అని అంటే మన నా దగ్గర డబ్బులు లేవు, నేను ఇంటికి పోవాలంటే ఎంత టైం పట్టుద్ది? అప్పుడు దాకా ఉండగలుగుతామా? ఉండలేం కదా. నాకు నచ్చింది, నేను తిన్నాను, నాకు బాగానే ఉంది, నాకు ఇష్టం అయ్యింది,
మీకైతే బాగానే ఉంది.
నాకైతే బాగానే ఉంది. ఇంకా పెద్ద
మరి ఈ AnnaCanteen మీద ఎందుకని వాళ్ళు విష ప్రచారం మొదలు పెడుతున్నారు అనుకోవచ్చు అంటారు? ఎందుకు అసలు ఇది పెట్టలేకపోతున్నారు వీళ్ళు, క్వాలిటీ ఇవ్వట్లేదు అనే మాట అయితే అంటున్నారు.
ప్రతిపక్షాలలో ఎవరైనా ఏదైనా అంటుంటారు, అవన్నీ మనం పరిగణనలో తీసుకోవాల్సిన పని లేదులే. కానీ మాకైతే నచ్చింది, మేము తిన్నాం, మాకు బాగానే ఉంది. దాన్ని
నేను నేను పేదల కోసం పుట్టాను, పేదల కోసం పెరిగాను అనే జగన్మోహన్ రెడ్డి
ఏది ఏది ఇంతకుముందు ఏది ఐదు సంవత్సరాలు చేశారు కదా, ఎంత ఇబ్బందులు పడ్డాము. బాగానే ఉందాయా?
ఆయన నేను డబ్బులు వేసాను అంటున్నాడు కదా మరి.
ఎవరికి వేశారు? ఎవరికి వాళ్ళు కొంతమంది పది మందికి వేసి వంద మందికి వేసారంటే సరిపోద్ది. మాకు మేమేమో అందుకోవాలి వాళ్ళ పథకాలు, మాకు రాలా, మాకు రాలా.
మీకు రాలేదంటారు. మరి అయితే కనుక మళ్ళీ జగన్మోహన్ రెడ్డి రెండు వేల ఇరవై తొమ్మిదిలో నేను తిరిగి వస్తాను అంటున్నాడు, అయ్యే పనేనా అది?
టైం ఉందిగా, అప్పటికి ఏదైనా వ్యతిరేకత ఉంటే, ఈ గవర్నమెంట్ మీద వ్యతిరేకత ఉంటే ఇప్పుడు వస్తాడేమో చూద్దాం.
అంటే కానీ అప్పుడు దాకా అయితే కనుక ఆయన నేను ప్రజల మధ్య ప్రజల కోసం యుద్ధం చేస్తాను అంటున్నాడు, మరి యుద్ధం చేసే పరిస్థితి ఉందంటారా ఇప్పుడు?
యుద్ధం లేదు, ఏమి లేదు, జనంలోకి పోవటానికి కూడా లేదు ఛాన్స్
పోయే ఛాన్స్ కూడా లేదంటారు.
లేదు.